ప్రభు నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లరా, ఈ శ్రేష్టమైన పునరుత్థాన దినాన ఈ రీతిగా దేవాది దేవుని యొక్క సన్నిధానంలో చేరి దేవుని యొక్క ఉచితమైన కృపణ మనలందరినీ సజీవ లెక్కలో నిలిపి పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో దేవుని ఆరాధించవలసిన వారమై ఉండగా మనల్నందరినీ పేరు పెట్టి పిలిచి ఆయన సన్నిధానానికి నడిపించిన దేవునికి నిండు మనసుతో మనమందరము కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. అలాగే చేరొచ్చిన మీకందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనములు. మంచిది ప్రియమైన వాళ్ళారా, నూతనమైన మాటలతో నూతనమైన వాక్యాలతో దేవుడు మనల్ని దర్శిస్తూ ఎక్కడ బలహీనమైపోయినామో వాక్యం ద్వారా దేవుడు బలపరిచేవాడు కాబట్టి ప్రతి వాక్యాన్ని మనం స్వీకరించి ఆయనలో ఇంకా బలంగా ఉండాలని మా ప్రార్థన. ప్రియమైన వాళ్ళరా, ప్రార్థన గురించి మనం అనేకమైన మాటలను ధ్యానించి ఉండగా మరొకసారి ఈ రీతిగా దేవుడు మీ మధ్య నిలవబడి ఆయన మాటలు ప్రకటించుటకు ఈ దీనదాసాలు నిలబెట్టుకుని ఉన్నాడు. ఆయన సన్నిధానంలో ప్రార్థన చేసి వాక్యాన్ని సిద్ధపడి ఉండగా ఈరోజు దేవుని మాటలను మనం ధ్యానించవలసిన వారమే ఉన్నాం. మనం అనుకుంటూ ఉంటాము, మేము ప్రార్థనకు వస్తున్నాము, ప్రార్థన చేస్తున్నాము, మా సమస్యలు ఎలా ఉండేటివి అలాగే ఉన్నాయి, మా కుటుంబ స్థితిగతులు అలాగే ఉన్నాయి, మేము నిత్యము దేవుని సన్నిధానంలో మొరపెడుతూ ఉన్నాము, మాకు ఎలాంటి మేలులు జరగలేదే. ఇలా జరగనప్పుడు మేము ఎందుకు క్రమంగా ప్రార్థనకు పోవాలి, ఎందుకు క్రమంగా దేవుని ఆరాధించాలి? ఆరాధించలేని వారు, దేవుని సన్నిధానంలో గడపలేని వారు, దేవునికి మొరపెట్టని వారు దినదినము దినదినము ఉన్నతమైన స్థితిలో నిలబడుతున్నారే కానీ క్రమమైన ప్రార్థన జీవితాన్ని ఉండి కూడా మేము ఇదే స్థితిలోనే ఉండామని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఆ ఆలోచన చాలా తప్పండి. దేవుడు తగిన సమయంలో ప్రతి ఒక్కరిని హెచ్చించేవాడుగా ఉన్నాడు. ఇప్పుడు ప్రార్థన చేస్తానే, ఇప్పుడు మొర పెడతానే, ఇప్పుడు దేవుని సన్నిధానంలో అడిగిన వెంటనే ఏవి కూడా దొరకవండి. దానికి ఒక కాలం అనేది ఉంటుంది, ఒక సమయం అనేది ఉంటుంది. ఒక వ్యక్తి హెచ్చించడానికైనా, ఒక వ్యక్తి తగ్గు స్థితిలోకి ఉండిపోవడానికైనా కానీ కొంత సమయం ఉంటుంది. కాబట్టి ఆ సమయం కోసం మనం అందరము ఎదురు చూసే వాళ్ళంగా ఉండాలి. అంతేగాని కాకుండా దేవుడు మేము మొరపెడతానే, మా ప్రార్థనకు చెవియొగ్గలేదే, మాకు సమాధానం రాలేదని నిరుత్సాహంగా ఉండకూడదు. నేటి దినకాలము దేవాది దేవుడు మనతో మాట్లాడబోతున్న అంశభాగము ఏదనగా, దేవుని నమ్మిన నీకు ప్రార్థించుట వలన ఎలాంటి మేలులు కలుగుతాయి? దేవునిని నమ్మిన నీవు ప్రార్థించుట వలన ఎలాంటి మేలులు కలుగుతాయి? ప్రార్థన చేయడం ద్వారా, షార్ట్లో చెప్తానండి, ప్రార్థన చేయడం ద్వారా కలిగే మేలులు ఎన్నో మేలులు ఉన్నాయండి. ఇక్కడ మోకరించి దేవుని వాక్యం ధ్యానిస్తున్న వాళ్ళు ప్రార్థన ద్వారా మేలు పొందుకుని ఉన్నారా, పొందుకోలేకున్నారా? ప్రతి చిన్నది కూడా, పెద్ద పెద్దవి కాదు కానీ చిన్న చిన్న వాటితోనే మన దేవుడు మనల్ని తృప్తిపరుస్తూ మేలులతో నింపుతూ వస్తున్నాడు. అందురీతిగా ఈ దినకాలం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రార్థన వలన నీకు మేలులు ఎలా కలుగుతాయి? ఆ మేలులు కలగాలంటే నువ్వు ఏ రీతిగా దేవుని సన్నిధానంలో మొరపెట్టాలి, నీ మొరను దేవుడు ఆలకించి ఏ రీతిగా నీకు సమాధానాలతో మేలులతో నింపుతాడో ఈ దినకాలం మనం ధ్యానం చేద్దాము. అందు నిమిత్తమై పరిశుద్ధ గ్రంథం నుండి క్రొత్త నిబంధన గ్రంథము యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనము.
విశ్వాస సహితమైన ప్రార్థన
విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభువు అతనిని లేపును,
ఆ రోగిని స్వస్థపరచును. ప్రభువు అతని లేపును. అతడు పాపములు చేసిన వాడైతే
అతడు పాపములు చేసిన వాడైతే
పాప క్షమాపణ నొందును.
పాప క్షమాపణ నొందును. ప్రియమైన వాళ్ళారా, సమయం కొంచెంగా ఉంది కాబట్టి నాకు ఇచ్చిన సమయంలో ఏమాత్రం సమయాన్ని నేను వ్యర్థపరచక డైరెక్ట్గా వాక్యంలోనికి వెళ్తున్నాను. కాబట్టి మొదటిగా నీ ప్రార్థన ద్వారా నీకు మేలులు కలగాలంటే నీవు ఏమి చేయాలి అంటే, విశ్వాసముతో దేవుణ్ణి ప్రార్థిస్తే మేలులు కలుగుతాయంట. మొదటిగా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, మేలులు కలగాలంటే విశ్వాసముతో. అదే మనం చదివినాం కదా 15వ వచనంలో, విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. ఉదయకాల సమయంలోనే అనారోగ్యాల గురించి మాట్లాడుతున్నారే, మేము ఎక్కడ బాధల్లో రోగంలో ఉన్నామో, రోగంలో ఉండామా, అనారోగ్యంతో ఉండామా అని అనుకుంటున్నారా? మానవ శరీరంలో ఏదో ఒక చోట ఏదో ఒక బలహీనత ఉండనే ఉంటుందండి. నేటి దినకాలంలో మనం తినే తిండి తీర్థాల ద్వారా, ఒకప్పుడు మన పెద్దవారు వాళ్ళ పెద్దవాళ్ళు అయితే ఏమి తిన్నా అరగాయించుకొని పనులు చేసుకుంటూ ఉండేవాళ్ళు. కానీ మన కాలంకి వచ్చే కొద్దీ కొంచెం తిన్నా అరగలేని స్థితిలో ఉన్నారు. ఏవో ఒక బలహీనతలు వస్తున్నప్పుడు ఆ మాట ప్రకారంగా అంటున్నారు, విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచునని యాకోబు రాసిన పత్రికలో ఈ రీతిగా సెలవిస్తున్నప్పుడు కొందరు వ్యక్తులు విశ్వాసంతో దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసినారండి. ఆ ప్రార్థన జవాబు ద్వారా వాళ్ళు ఏమి మేలు పొందుకున్నారంటే, పరిశుద్ధ గ్రంథం నుండి పాత నిబంధన గ్రంథము యెషయా గ్రంథము 38వ అధ్యాయము 2వ వచనం చదువుదామండి.
ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా,
ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ప్రవక్తయు ఆమోజు కుమారుడును అయిన
ప్రవక్తయు ఆమోజు కుమారుడునైన యెషయా అతని యొద్దకు వచ్చి,
యెషయా అతని యొద్దకు వచ్చి,
నీవు మరణమవుచున్నావు,
నీవు మరణమవుచున్నావు, బ్రతకవు గనుక
బ్రతుకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని
నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని
యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా,
యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతడు తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని.
అతడు తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని.
చాలని మళ్ళీ కంటిన్యూ చేద్దాం. ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి పేరు హిజ్కియా, రాజైన హిజ్కియా. తన తాత అయిన దావీదు దేవుని గూర్చిన ఆలోచన అయితేనేమి, దేవుని మందిరం గూర్చిన ఆలోచన అయితేనేమి, ఎంతగానో దేవుని పిచ్చిగా ప్రేమించే దావీదు ఒక మందిరాన్ని కట్టాలని ఆశ కలిగినప్పుడు దేవుడు అన్నాడు, అయ్యా నువ్వు యుద్ధములు చేసి ఎంతో రక్తాన్ని ఓర్చి ఉన్నావు, నీ చేతులకు రక్తమరకలు ఉన్నాయి కాబట్టి నా పరిశుద్ధమైన మందిరాన్ని నీ ద్వారా నేను కట్టించుకోలేను, ఇదిగో నీ గర్భవాసంలో వచ్చే బిడ్డ ద్వారా నేను మందిరాన్ని కట్టించుకుంటాను అన్నప్పుడు దావీదు ఎంతగానో సంతోషపడి ఆ మందిరానికి కావలసిన ప్రతి సమస్తాన్ని, ధనమునైతేనేమి, బంగారు అయితేనేమి, వెండి అయితేనేమి, కర్రలైతేమి, సమస్తము దేవుడు అనుగ్రహించిన వాటన్నిటినీ సమకూర్చుకొని తన కుమారుని ద్వారా మందిరాన్ని కట్టాలని ఉద్దేశించినాడు. తన కుమారుడెవరు? సొలొమోను కాలం. సొలొమోను మందిరాన్ని ఘనంగా నిర్మించినాడు, ఘనంగా జరిగించినాడు. తర్వాత సొలొమోను యొక్క హృదయం గర్వించి దేవుని తట్టు కాక అన్యుల వైపు తిరిగింది. తన భార్యలు తన మనసును త్రిప్పేసినాడు, దేవునికి దూరం అయిపోయినాడు సొలొమోను. తర్వాత మందిరం గూర్చిన ఆలోచన, ఆసక్తి తర్వాత వచ్చిన వారికి ఎవ్వరికీ అంతగా లేదు. కానీ వారందరూ బయలుదేవతలను, బలులను వాటిని అర్పిస్తూ దేవుని యొక్క హృదయాన్ని గాయపరుస్తూ వచ్చినప్పుడు దేవుడు ఎంతగానో బాధపడుతూ వచ్చినాడు.
దావీదుని నేను హెచ్చించినాను, నా హృదయానుసారుడుగా ఉన్నాడు, నాకు ఇష్టడు అన్న దావీదు తర్వాత దేవుని నామాన్ని ఘనపరిచే వ్యక్తులు ఎవ్వరు లేనప్పుడు ఆ తరములలో నుంచి వచ్చిన హిజ్కియా ద్వారా దేవుడు మహిమ పొందినాడండి. హిజ్కియా రాజు అవుతానే మొదటిగా చేసిన పని మనం ఎన్నోసార్లు చదువుకున్నాం కాబట్టి టూకీగా చెప్పుకుంటూ వెళ్తున్నా. రాజు అయిన వెంటనే మొదటిగా దేవుని యొక్క తలుపులు, మందిరం యొక్క తలుపులు తెరిచినాడు, మందిరాన్ని శుభ్రం చేసినాడు. ఆరాధనకు ఎవరైతే సిద్ధపరిచినారో గాయకులను, యాజకులను ప్రతి ఒక్కరిని సమకూర్చి ఆరాధన క్రమాన్ని చక్కగా జరిగిస్తూ వచ్చినాడు మందిరంలో. అంత చక్కగా సేవ చేసిన హిజ్కియాకు ఒక మరణకరమైన రోగము కలగగానే ప్రవక్త అయిన యెషయా వచ్చి చెప్తున్నాడు, అయ్యా నువ్వు మరణమవుతున్నావు కాబట్టి నీ ఇల్లు చక్కబెట్టుకో అంటానే, ఇల్లు అంటానే మనందరి దృష్టిలో మనం నివసించే నివాసం అనుకుంటామే, కానీ ఇల్లు అనగా మన అంతరంగమే, మన హృదయమే. అప్పుడు హిజ్కియా ఏం చేస్తున్నాడు మనం చూసినట్లయితేనా, యెహోవా అతడు రెండవ వచనంలో అతడు తన ముఖమును గోడ తట్టుకు త్రిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేనెట్లు జరిగించితునో కృపతో జ్ఞాపకం చేసుకో అన్నాడు.
సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించును, కృపతో జ్ఞాపకం చేసుకొనుమని.
దేవుని సన్నిధానంలో విశ్వాసముతో మనం చదివినాం కదండి, విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును అని సెలవిచ్చిన రీతిగా హిజ్కియా తనకు మరణం సమీపిస్తుంది, 3 దినములలో నువ్వు చనిపోతావు అని ప్రవక్త చెప్పగానే వెంటనే వైద్యులను సంప్రదించలేదు, వెంటనే తన సమీపస్తులను ఉన్న బంధువులను పిలిపించలేదు, తన ఆస్తిపాస్తులు ఎక్కడెక్కడ సమకూర్చుకునింది తన బిడ్డలకు తెలియచేయలేదు. కానీ వెంటనే ఆ మాట వింటానే ఆ క్షణమే ఎక్కడ నిలబడి ఉన్నాడో అక్కడే నిలబడి గోడ తట్టు అంటే దేవుని వైపు తన హృదయాన్ని తిప్పుకొని, తండ్రి నీ సన్నిధానంలో నేను ఎట్లా నడుచుకున్నాను, నా అంతరంగంలో ఏంటన్నా పాపము మూల కట్టుకొని నీ సన్నిధానంలో పెదవులతో నేను ప్రార్థించినానా? లేదు కదా. నా మనస్సు, నా హృదయము, నా అంతరంగము సమస్తము నేను ఎలా ఉండేది నీకు తెలుసు. యథార్థంగా నీ సన్నిధానంలో నేను ప్రార్థన చేసినాను, నీ సన్నిధానంలో ఏ రీతిగా మొరపెడుతూ రాజ్యాన్ని పరిపాలించినాను, నీ జనులను ఏ రీతిగా చూసినాను, ఇవన్నీ దయతో జ్ఞాపకం చేసుకో తండ్రి అని గోడ తట్టు తిరిగి దేవుని కన్నీటితో ప్రార్థన చేస్తున్నాడు, విశ్వాసంతో చేస్తున్నాడు. కాబట్టి ప్రియమైన వార్లారా, ఆ కింది వచనాలు చూసినట్లయితేనా వెంటనే దేవుడు ఆ ప్రార్థనను ఆలకించి హిజ్కియా జీవితంలో చేసిన మేలు ఏమి అంటే 15 సంవత్సరాలు ఆయుష్ కాలాన్ని పొడిగించినాడు. ఈ శ్రేష్టమైన ఉదయకాల సమయంలో దేవుడు నీతో నాతో మాట్లాడబోతున్న మాట ఏమిటంటే, నీకు అనారోగ్యమైనా కానీ, సమస్య అయినా కానీ, ఇబ్బంది కానీ, ఏదైనా కానీ విశ్వాసముతో నువ్వు దేవుణ్ణి ప్రార్థిస్తే, ఇంతవరకు యథార్థమైన హృదయంతో దేవుని తట్టు నువ్వు తిరిగి ప్రార్థించినావో లేదో కానీ ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని వైపుకు తిరిగి విశ్వాసముతో యథార్థమైన హృదయంతో దేవునికి నువ్వు మొరపెట్టినట్లయితేనా అది ఎలాంటి బలహీనత అయినా కానీ దేవుడు తొలగించి మేలులతో తృప్తిపరిచేవాడుగా ఉన్నాడు. హిజ్కియా దేవుని సన్నిధానంలో యథార్థమైన హృదయంతో విశ్వాసంతో ప్రార్థన చేసినాడు కాబట్టి తన రోగాన్ని బాగు చేసుకొని ఇంకా ఆయుష్ కాలాన్ని పొడిగించుకొని ఇంకా దేవునికి నమ్మకంగా సేవ చేస్తూ తన పేరును జీవగ్రంథంలో లిఖించుటకు కారకుడైనాడండి. అలాగే మనం చూస్తూ వెళ్తున్నట్లయితేనా విశ్వాసంతో ప్రార్థించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. లూకా సువార్త 13వ అధ్యాయము 11వ వచనంలో ఒక స్త్రీని దేవుడు స్వస్థపరిచినాడండి. ఆమె బలహీనతలలో నుంచి విడుదల ఎలా పొందుకొనిందో 13వ అధ్యాయము 11వ వచనంలో గమనిద్దాము.
18 ఏండ్ల నుండి
18 ఏండ్ల నుండి
బలహీనపరచు దయ్యము పట్టిన ఒక స్త్రీ
దయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట నుండెను.
అచ్చట నుండెను. ఆమె నడుము వంగిపోయి
ఆమె నడుము వంగిపోయి
ఎంత మాత్రమును చక్కగా నిలవబడలేకుండెను.
ఎంత మాత్రమును చక్కగా నిలవబడలేకుండెను.
యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి
యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి
విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి
విడుదల పొందున్నావని ఆమెతో చెప్పి
ఆమె మీద చేతులుంచగానే
ఆమె మీద చేతులుంచగానే చక్కగా నిలవబడి దేవుని మహిమపరచెను.
ఆమె చక్కగా నిలవబడి దేవుని మహిమపరిచెను.
యేసు ప్రభులు వారు పరిచర్యకు వచ్చిన 3.5 సంవత్సరములలో ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు, బలహీనులకు స్వస్థత, అద్భుతమైన కార్యాలు చేస్తున్నప్పుడు మనము ఈ పరిశుద్ధ లేఖనాలు ధ్యానం చేస్తున్నప్పుడు ఇవన్నీ మనకు తెలిసే ఉన్నాయి.
ఆయన దేవాలయంలోనికి వెళ్ళి, సమాజ మందిరంలోనికి వెళ్ళి బోధిస్తున్నప్పుడు అక్కడ అనేకులు చేరి ఉన్నారు. మన రీతిగానే కూడుకొని దేవుని మాటలు వింటున్నప్పుడు ఎన్ని సంవత్సరాలంట? 18 సంవత్సరాల నుండి ఒక స్త్రీ నడుము వంగిపోయి అలాగే దేవుని సన్నిధానానికి వస్తూ తన బలహీనతను బట్టి దేవుణ్ణి ప్రార్థన చేసుకుంటూనే ఉంది. ఎన్ని సంవత్సరాలండి? పలకచ్చు కదా కొంచెంగా. 18 సంవత్సరాల నుండి, ఒక 3 సంవత్సరాలు కాదు, 5 సంవత్సరాలు కాదు, ఒక వారం రోజులు జ్వరం వస్తే డీలా పడిపోతాము. పడిపోతానే వెంటనే ఏమంటాం? ఏం దేవుడు బా ఇంతగా మేము ప్రార్థన చేసుకుంటా అంటే ఏమొచ్చినాయి? బలహీనతలు వచ్చినాయి మాకు, ఎప్పుడు ఏదో ఒక రోగాలు వస్తానే ఉంటాయి, ఏం దేవుడు బా అని సనుక్కుంటారా కొనుక్కుంటారా? రెండూ జరుగుతూ ఉంటాయి. కానీ ఇక్కడ ఈమె 18 సంవత్సరాల నుంచి ఆ బలహీనతను బట్టి దేవుని మీద విసుగు చెందలేదు, దేవుణ్ణి దూషించలేదు, దేవుణ్ణి అపార్థం చేసుకోలేదు. కానీ ఆ బలహీనతను బట్టి దేవుని సన్నిధానానికి వచ్చి మొరపెడుతూనే ఉంది. 18 సంవత్సరాల నుండి ఒకే ప్రార్థన, నన్ను స్వస్థపరచు తండ్రి, స్వస్థపరచు చేసే ఉంటుంది ఆమె. అంత బలహీనమైన స్థితిలో ఉన్న స్త్రీని యేసు ప్రభులు వారు చూసి చేతులుంచి, అమ్మ నీ బలహీనతలో నుంచి నువ్వు విడుదల పొందావు అంటానే 18 సంవత్సరాల నుంచి వంగుకొని నడుచుకుంటా ఇంటికి మందిరానికి, ఇంటికి మందిరానికి వంగుకుంటా పోయే ఆమె ఒక్కసారిగా నిటారుగా నిలవబడేలోగా ఆమె జీవితంలో అద్భుతం జరిగిందా? మేలు జరిగినాయా? మేలులు జరిగినాయి. 18 సంవత్సరాల నుండి బలహీనతల చేత ఎంతగానో బాధపడుతున్న స్త్రీ జీవితంలో ఆమె ప్రార్థించిన ప్రార్థనకు దేవుడు మేలు చేసినాడండి. ఇంకా అలాగే మనం చూసుకుంటూ వెళ్తే యాయీర్ పట్టణానికి వెళ్తున్నప్పుడు ఒక విధవరాలు ఏడుస్తూ వెళ్తుంది. తానుకున్న ఒక్కగానొక్క కుమారుడు చనిపోయినాడు. ఆ కుమారుని కోల్పోయినందుకు ఆ స్త్రీ ఎంతగానో ఆ వృద్ధాప్యంలో ఉన్న స్త్రీ వేదన పడుతున్నప్పుడు ఆమె యందు దేవుడు కనికరించి పాడె మోసుకుంటూ వెళ్తున్న ఆ శవాన్ని తాకగానే ఆ కుమారుడు చక్కగా బ్రతికి ఉన్నాడని. ఎన్నో మేలులు అంతరంగములో ప్రార్థించిన ప్రతి ప్రార్థనకు దేవుడు ఖచ్చితంగా జవాబు ఇచ్చేవాడుగా ఉన్నాడు. ఆ ప్రార్థన ఎలా ఉండాలి అంటే విశ్వాసముతో కూడిన ప్రార్థన.
ప్రియమైన వార్లారా, ఈ మాటలు వింటున్న జనాంగమా, ఇంతవరకు నువ్వు విశ్వాసంతో దేవా ఈ కార్యాన్ని నువ్వు నా పట్ల నువ్వు చేయగలవు, చేస్తున్నందుకే నీకు స్తోత్రాలని నమ్మికతో నువ్వు ప్రార్థన చేసినట్లయితేనా ఖచ్చితంగా నీకు మేలులు జరుగుతాయండి. దేవుడు అంటున్నాడు, విశ్వాసముతో ప్రార్థన చేస్తే స్వస్థత కలిగి నీ కుటుంబానికి మేలులు కలుగుతాయి అని ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతున్నాడు. రెండవదిగా చూసినట్లయితే నా ప్రార్థన చేయడం ద్వారా ఏ మేలులు కలుగుతాయంటే ఆదికాండము 25వ అధ్యాయము, ఆదికాండము 25వ అధ్యాయము 21వ వచనంలో ఉన్న దేవుని మాటలను చదువుకుంటే 21వ వచనము,
ఇస్సాకు భార్య
ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక
గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై
అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను.
యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను గనుక
యెహోవా అతని ప్రార్థన వినెను గనుక
అతని భార్య అయిన రిబ్కా
అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయను.
గర్భవతి ఆయెను.
మొదటిగా మనం ఏం చూసినామంటే విశ్వాసంతో ప్రార్థన చేస్తే మేలులు కలుగుతాయి, స్వస్థతలు కలుగుతాయి అని దేవుడు సెలవిచ్చి ఉన్నాడు. రెండవదిగా ప్రార్థన చేయడం ద్వారా మూయబడిన ద్వారములు తెరవబడతాయి. ద్వారములు, బంధకాలు ఏమి మూయబడినాయి అంటే ఇక్కడ మనం చదివినాము, రిబ్కమ్మకు బిడ్డలు లేరు, సంతానం లేదు, ఆమె గొడ్రాలుగా ఉంది. గొడ్రాలుగా ఉండి ఆమె ఎంతగానో వేదన పడుతున్నప్పుడు భర్త అయిన ఇస్సాకు ఆమె నిమిత్తమై ప్రార్థన చేసినాడండి. తన ప్రార్థన చేయడం ద్వారా దేవుడు రిబ్కాకు గర్భఫలాన్ని అనుగ్రహించినాడు. ఇందుకు సాదృశ్యంగా బంధకాలు తెరవబడ్డాయి అంటేనా అపోస్తలుల కార్యములు 16వ అధ్యాయము 14వ వచనము.
అప్పుడు లూదియాయను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను.
అప్పుడు లూదియాయను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను.
ఆమె ఊదా రంగు పొడిని అమ్ము
ఆమె ఊదా రంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు.
తుయతైర పట్టణస్థురాలు. ప్రభు ఆమె హృదయము తెరిచెను గనుక
ప్రభు ఆమె హృదయము తెరిచెను గనుక
పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను.
పౌలు చెప్పిన మాటలు యందు లక్ష్యముంచును. ఇక్కడ మనం గమనించినట్లయితేనా ఈ స్త్రీ యొక్క హృదయము మూయబడి ఉన్నదండి. ఆ స్త్రీ ఎవరంటే లూదియ. మనం పై వచనాలలో చూసినట్లయితేనా 12వ వచనంలో మాసిదోనియా దేశంలో ఆ ప్రాంతమునకు అది ముఖ్యమైన పట్టణమును రోమియోలు ప్రవాస స్థానమై ఉన్నది. మేము కొన్ని దినములు ఆ పట్టణంలో ఉంటిమి. విశ్రాంతి దినము గవిని దాటి తీరమున ప్రార్థన జరుగుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి. ఇక్కడ పౌలు గారు మాసిదోనియా సంఘానికి అక్కడికి దేశానికి వెళ్ళినప్పుడు సముద్ర తీరాన కూర్చొని దేవుని మాటలు ప్రకటిస్తున్నాడండి. సముద్ర తీరాన కూర్చొని ప్రకటిస్తున్నప్పుడు అక్కడున్న వాళ్ళందరూ కొంత కొంతగా గుమికూడి దేవుని మాటలు ప్రకటిస్తున్నప్పుడు, ఇదిగో ఈ లూదియ ఏమి రంగు అమ్ముతుందంట? ఊదా రంగు పొడి. అది ఆనాటి కాలంలో శ్రేష్టమైనది. ఘనులైన వారు, ధనవంతులు, పేరు ప్రఖ్యాతి పొందిన వారు ఆ వస్త్రాలకు ఆ రంగును తీసుకునేవాళ్ళు. మంచి వ్యాపారవేత్తగా ఉంది ఈమె. తన సంపాదనతో తన శ్రమ పడుతూ సంపాదించుకుంటూ లోకానుసారమైన జీవితాన్ని జీవిస్తున్నప్పుడు ఒకానొక దినాన ఆమె కూడా పౌలు గారు చెప్తున్న మాటల యందు ఆకర్షితురాలై, అంతవరకు దేవుడు అంటే ఏమో ఎరగని స్త్రీగా ఉంది. ఎంతసేపు సంపాదన మీదే దృష్టి ఉంచింది. పెద్ద పెద్ద వారింటికి వెళ్ళడము, వారితో పరిచయాలు పెంచుకోవడము, తన వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఉండే స్త్రీ దేవుని వాక్యం అంటే తెలియదు, దేవుని ప్రేమ అంటే తెలియదు. తన హృదయాన్ని మూయబడింది, దేవునికి స్థానం అంటూ లేకోకుండా చేసుకున్న స్త్రీ ఆ గవిని తీరాన చేరి పౌలు గారు సువార్త ప్రకటిస్తున్నప్పుడు దేవుడు ఆమెను దర్శించి మూయబడిన తన హృదయాన్ని తెరిచివేసినాడండి. వాక్యము ఆమెలో ప్రవేశించిందండి. ప్రియమైన వాళ్ళరా, ఎన్నో సంవత్సరాల నుంచి మనం వాక్యం వింటూనే ఉన్నాం. విశ్వాసంతో వింటున్నామా, అవిశ్వాసంతో వింటున్నామో ఒకసారి గమనించవలసిన వారమై ఉన్నాం. ఇంకా మీ హృదయాలు వాక్యానికి చోటు ఇయ్యక లోకానుసారమైన వాటి యందు దృష్టి ఉంచి లోకం ఒక పక్క, దేవుడు ఒక పక్క ఉన్నారేమో. ఒక పక్కే ఉన్నట్లయితేనా సగం వాకిలి మూసుకుపోయి ఉంటుంది, ద్వారం తెరవబడదండి. ఇక్కడ నువ్వు నీ ప్రార్థన ద్వారా నీ హృదయాన్ని తెరవబడాలి అంటే ఇదిగో దేవుని యొక్క మాటలు నీ హృదయంలోనికి ప్రవేశించాలండి, ద్వారాలు తెరవబడాలి. లూదియ అంత గొప్ప వ్యాపారవేత్త అయినప్పటికీ దేవుణ్ణి దర్శించి ఆయన మాటలేందు లక్ష్యం ఉంచి కింది వచనాలలో చూసుకుంటూ వెళ్తే ఆమె ప్రార్థన ద్వారా రక్షింపబడి దైవ సేవకులను తన ఇంటికి ఆహ్వానించి ఆమె రక్షించబడడం ద్వారా కాకుండా తన కుటుంబాన్ని కూడా రక్షణలోనికి తెచ్చుకొని ఒకానొక దినాన పేతురు గారు, పౌలు గారు వీళ్ళంతా బందీలయ్యి చెరసాలలో ఉన్నప్పుడు అనేకమైన శ్రమలు పొంది వారు విడుదల వస్తున్నప్పుడు సేవకులను తన కుటుంబానికి ఆహ్వానించి ఆతిథ్యం ఇచ్చిన స్త్రీగా ఉంది. ఇట్టి గొప్ప కార్యాలు చేయడానికి గల కారణం ఏమి అంటే, ఆమె ఒకప్పుడు ఆమె హృదయము మూయబడింది కాబట్టి దేవుడు ఆమె దర్శించి వాక్యం ద్వారా తన పాపి అని ఒప్పుకొని తన పాపములన్నింటినీ దేవుని సన్నిధానంలో ఒప్పుకొని విడిచినప్పుడు దేవుడు ఆమె యొక్క హృదయాన్ని తెచ్చి వాక్యాన్ని ఆమె హృదయంలో పదిలపరుచుకునింది. ఇంకా పదిలపరుచుకోలేక లోకానుసారంగా జీవిస్తున్నారేమో. ప్రియమైన వాళ్ళారా, ఇదే అనుకూలమైన సమయం. లూదియ హృదయాన్ని దేవుడు ఏ రీతిగా తెరిచి ఉన్నాడో, మూయబడిన హృదయాలు ఇంకా అలాగే ఉన్నాయేమో. దేవుని వాక్యము సమీపంగా ఉంది కాబట్టి మీ హృదయాలు తెరవండి, దేవుణ్ణి మీ హృదయంలోనికి ఆహ్వానించండి. ప్రార్థన చేయడం ద్వారా మూయబడిన ద్వారములు తెరుస్తాయి, తెరచడం ద్వారా మేలులు జరుగుతాయి అన్నప్పుడు మనము ఇస్సాకు యొక్క ప్రార్థన గమనించినాము. అలాగే లూదియ యొక్క హృదయాన్ని కూడా దేవుడు తెరిచినాడు. సువార్త ప్రకటించే విషయంలో పౌలు గారిని దేవుడు ఎన్నుకున్నారు. అనేకమైన శ్రమల గుండా వెళ్తున్నారు. తన శిష్యులు చేయలేనంత గొప్ప కార్యాన్ని పౌలు గారు చేస్తూ వచ్చినారు. అనేక సంఘాలను కట్టుకుంటూ అనేక ఆ సంఘాలకు పత్రికల ద్వారా వాళ్ళను బలపరుస్తూ సేవ చేస్తున్న పౌలు గారు ఒకానొక దినాన చెరసాలలో వేయబడ్డాడండి. ఎందుకు? సువార్తను ప్రకటిస్తున్నారు, నచ్చడం లేదు చాలామందికి. ప్రకటించినప్పుడు చెరసాలలో వేసినప్పుడు మధ్యరాత్రి వేళ వాళ్ళు ఏం చేస్తున్నారు? అయ్యో మేము జైల్లో కూర్చొని ఉండామే, రేపు ఎలా వెళ్ళాలి, మమ్మల్ని విడుదల చేస్తారా లేదా అని ఆందోళనలో లేరు. కానీ పౌలు గారు సీలయ్య గారు ఏం చేస్తున్నారు? దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుతున్నారండి. బందీఖానలో ఉన్నారు, బంధింపబడి ఉన్నారు, బయటికి రావడానికి అవకాశం లేదు వారికి. అవకాశం లేనప్పుడు ఏం చేస్తున్నారు? దేవునికి మొరపెడుతున్నారు. ప్రియమైన వాళ్ళారా, ఏ సమస్యలైతే నిన్ను చుట్టుకొని ఉన్నాయో, అది ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా ఏవైనా కానీ, కుటుంబం పరంగా కానీ, ఏ బంధకాలైతే నీకు బంధించబడి ఉన్నాయో నీవు ఏమి చేయాలంటే దేవునికి మొరపెట్టాలండి. సమస్యను బట్టి అలాగే కృంగిపోతూ ఉండకోకుండా, దేవా ఈ సమస్య నన్ను చుట్టుకొని ఉంది, ఈ ఆర్థిక సమస్య నన్ను ఇబ్బంది కలిగజేస్తుంది, ఈ సమస్యలో నుంచి నేను విడుదల పొందాలి అంటే నాకు సహాయం చేయనైనా అని నువ్వైతే ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధానంలో మొరపెడతావో, పౌలు గారు కీర్తనలు పాడుచు దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పుడు అకస్మాత్తుగా చెరసాల ఎలా బ్రద్దలైపోయిందో, వీళ్ళు పాటలు పాడుతున్నారు, దేవుని ఘనపరుస్తున్నారు, అక్కడ ఉన్న వారందరూ ఖైదీలు కూడా వింటూ ఉన్నారు.
దేవుని వారు ఏ రీతిగా స్తుతిస్తున్నారో, పాటల ద్వారా ఎలాగ గణపరుస్తున్నారో అక్కడున్న ఖైదీలు కూడా వింటూ వారు కూడా దేవుని నామాన్ని స్తుతిస్తున్నప్పుడు ఆ బంధకాలలో నుంచి తన బిడ్డలను బయటికి తీసుకురావడానికి దేవుడు ఒక భూకంపాన్ని కలిగించి ఆ చెరసాల బ్రద్దలయ్యేటట్లు చేసినప్పుడు అక్కడున్న అధికారి అనుకుంటున్నాడు చెరసాల నాయకుడు, అయ్యో వీళ్ళంతా తప్పించుకొని వెళ్ళిపోయినారు, రేపొద్దు నేను అధికారికి ఎలా సమాధానం చెప్పాలి, మొత్తము అందరు ఖైదీలందరూ పారిపోయినారు, నేనేం సమాధానం చెప్పాలని తన్ను తాను హాని చేసుకోవాలనుకుంటున్నప్పుడు పౌలు గారు అంటున్నారు, అయ్యా మేము ఎక్కడికి వెళ్ళలేదండి, మీరు ఎలా మాకు సంకెళ్ళు వేసి ఉన్నారో అలాగే ఉన్నాం మేము ఇక్కడే, నువ్వు ఏమీ హాని చేసుకోవద్దు, మేము సంతోషంగా ఉన్నాము అన్నప్పుడు ఆ చెరసాల నాయకుడు అంటున్నాడు, అయ్యా ఇంత ఇబ్బందిలో కూడా మీరు ఇంత సంతోషంగా ఉన్నారు, సంతోషంగా దేవుని ఆరాధిస్తున్నారు, ఆ సంతోషం నాకు కావాలి అన్నప్పుడు చెరసాల నాయకునికి సువార్తను ప్రకటించి చెరసాల నాయకుడు కూడా యేసు ప్రభులు వారిని తన సొంత రక్షకునిగా స్వీకరించున్నారు. ప్రియమైన వాళ్ళరా, ప్రార్థన ద్వారా బంధకాలు తొలగించబడతాయండి.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.